వాక్యం చదువుకుందాం, వాక్యం చదువుకుందాం. పరమగీతములు పరమగీతములు వాక్యం చదువుకుందాం. ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. ప్రేమ మరణమంత బలమైనదే, ఈర్ష పాతాళమంత కఠోరమైనదే. కాబట్టి దేవుడు ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు, ప్రేమను గురించి మాట్లాడుతున్నాడు. మనము ప్రేమను తెలుసుకోవాలా. ప్రేమ ఎంత బలమైనది, ప్రేమ ఎంత బలమైనది, ప్రేమ మరణమంత బలమైనది అంటున్నాడు. ప్రేమించటం చాలా కష్టము, ప్రేమించటము చాలా కష్టము. ప్రేమ పని ప్రేమ చేస్తే హీర్స పని ఈర్ష చేస్తుంది. ప్రేమ మరణమంత బలమైనది, హీర్స పాతాళమంత కఠోరమైనది, హీర్స పాతాళమంత కఠోరమైనది. కాబట్టి నువ్వు నేను ప్రేమను మనము సంపాదించుకోవాలా, హీర్సను విడిచిపెట్టాలా. దేవుడు చెప్తున్నాడు హీర్సనే విడిచిపెట్టాలి. హీర్స అనేది కీడు చేసేది, హీర్స స్వభావం అనేది కీడు చేసేది. ఈ ఈర్ష ఎప్పుడు మనలోనికి ప్రవేశించింది? ఈ ఈర్ష ఎప్పుడు ప ప్రవేశించిందంటే ఆది ఆదాములోకి ప్రవేశించింది. ఎప్పుడు? ఆ మానవును సృష్టించబడినప్పుడే ప్రవేశించింది అనమాట. కాబట్టి ప్రేమ మరణమంతా బలమైనది. ప్రేమతో దేవుడు మనల్ని చేస్తూ వచ్చాడు, ప్రేమతో దేవుడు మనల్ని సృష్టిస్తూ వచ్చాడు అనమాట. ప్రేమతో దేవుడు మనల్ని కలుగు చేస్తూ వచ్చాడు. చూడండి, ప్రభు కలుగు చేసినప్పుడు ఆది కాండము, ఆది కాండం మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, ఆకాశ పశువులను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద భూ భూ భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. కాబట్టి దేవుడు మనల్ని చేసినప్పుడు ఏంటి ఆలోచన, ఏంటి ఉద్దేశము? ఒక అధికారపూర్వకమైనటువంటి ఆలోచన, ఒక అధికారపూర్వకమైనటువంటి తలంపు, ఒక అధికారపూర్వకమైనటువంటి స్వ ఆలోచన కలిగి మనల్ని చేస్తున్నాడు. మన స్వరూపమందు అంటే ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అనమాట. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుల్ని చేదురు, వారు ఆకాశ పక్షుల్ని, భూజంతువుల్ని, సముద్రములు సముద్రములో ఉన్న జంతువుల్ని, ప్రాకు జీవిని వాళ్ళు ఏలుదురు అని చెప్పి చెప్తూ వచ్చారనమాట. కాబట్టి నువ్వు నేను మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, దేవుడు మన అధికారపూర్వకంగా సృష్టించాడు. ప్రేమతో ప్రేమతో మనల్ని ప్రేమించి అధికారపూర్వకంగా సృష్టిస్తూ వచ్చాడనమాట. కాబట్టి దేవుడు చూడండి ఇరవై ఏడో వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించెను, దేవుని స్వరూపమందు వారిని సృష్టించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృష్టించెను. మనల్ని సృష్టించినప్పుడు ఆదాము దేవుని దేవుని పోలికే, అవ్వ దేవుని పోలికే. అవ్వేమో ఆదామేమో మగ రూపంలో ఉన్నటువంటి దేవుని పోలిక, అవ్వేమో ఆడ రూపంలో ఉన్నటువంటి దేవుని పోలిక. ఇద్దరు దేవుని పోలికే కానీ ఆడాలగాను మగోలుగాను దేవుడు సృష్టించాడు. పురుషునిగాను స్త్రీగాని దేవుడు వారిని సృష్టిస్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను దేవుని ప్రేమ, దేవుని ఆలోచన మానవుల పక్షంగా ఆకాశంకి భూమికి ఎంత అధికంగా ఉందో అంత అధికంగా ఉంటూ వచ్చిందనమాట. అందుకని యెషయా గ్రంథంలో నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కావు. దేవుని తలంపులు పరిశుద్ధమైనవి, దేవుని ఆలోచనలు పరిశుద్ధమైనవి, అవి అధికారపూర్వకమైనటువంటివి, అవి మానవుని ఆశీర్వాద ఆశీర్వాదములోనికి నడిపేటువంటివి. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుని ప్రేమను తెలుసుకోవాలి. ఇరవై ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు? దేవుడు వారిని ఆశీర్వదించి ఫలించి ఫల్ దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి నిండించి దాన్ని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. వారిని సృష్టించిన తర్వాత, వారిలోనికి ప్రాణాన్ని పంపించిన తర్వాత, వాని నాసికరంధ్రములోని జీవాయువు ఊది వాళ్ళలోనికి ప్రాణాన్ని పంపించి దేవుడు వారిని బ్రతికింప చేసిన తర్వాత వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? మీరు ఆకాశ పక్షులు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. ఆదాము అవ్వలిద్దరే ఉన్నారు కదా, మీరు మీరు ఒకరికొకరు ఒకరికొకరు పెరుగుతూ ఉండాలి. అందుకనే దేవుని ఆశీర్వాదం చొప్పునే ఈ సర్వప్రపంచం పెరుగుతూ వచ్చింది. ఇంతమంది మానవ కోటి ఏడ నుండి వచ్చారు? ఆదాములో ఇంతమందిని సృష్టించాడు ఆయన. ఇంతమందిని ఆదాములో సృష్టిస్తూ వచ్చాడు. మీరు వాళ్ళని ఆశీర్వదించును, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, భూమిని నిండించండి. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, మనము ఫలించాలి, అభివృద్ధి పొందాలి, భూమిని నిండించాలి. తర్వాత దేవుడు దేవుడు వారిని ఆశీర్వదించిన ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబర్చుకొనుడి. ప్రాకు భూ లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవియు ఏలుడని చెప్పెను. ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకే జీవులు, తిరిగే జీవులు, సముద్రపు చేపలు అన్నింటిని మీరు ఏలండి, వాటిని ఏలండి, లోపరుచుకొనుడి, వాటిని మీ దగ్గర తెచ్చుకొని మీరు వాటిని ఏలండి అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఆదాము అవ్వలకు ఇచ్చినటువంటి ఆశీర్వాదము, ఆదాము అవ్వలకు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప అధికారాన్ని మనం చూసినప్పుడు ఎంతో సంతోషం అవుతుంది. ఇవాళ మానవుడు ఆద అధికారం కొరకు ఆశపడుతున్నాడు. అందరూ అధికారులుగా ఉండాలని, కానీ అందరికి అధికారం దక్కట్లేదు. ఎందుకు? మానవుడు ఆ అధికారాన్ని ఏదైనా తోటలో ఆదామవ్వలు పోగొట్టుకుంటూ వచ్చారు. చూడండి, రెండో అధ్యాయం, ఆదికాండము మూడో అధ్యాయము. ఆ స్త్రీ ఆ వృక్ష ఆ ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది అయి యుండుట చూచి చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్త భర్తకును ఇచ్చెను, అతడును కూడా తినెను. అప్పుడు వారిద్దరు కనులు తెరవబడెను. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు తమకు కచ్చడములుగా చేసుకొనిరి. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ఆదామవ్వలు దేవుడు తినొద్దని చెప్పాడు. ఆ పండును తినొద్దు, ఆ పండు తిన్న దినాన మీరు చచ్చిపోతారు, ఆ పండు తింటే మీరు చచ్చిపోతారు, ఆ పండు తింటే మీరు చచ్చిపోతారని చెప్పాడు. అవే సర్పం ఏం చెప్పింది? తిని దినాన మీరు దేవతలు అవుతారని చెప్పింది, తిని దినాన మీరు దేవతలు అవుతారని చెప్పింది. ఆ కారణాన్ని బట్టి ఆదామవ్వలు ఏం చేస్తున్నారు? ఆ కారణాన్ని బట్టి ఆద అవ్వ తింటూ వచ్చింది, ఆదాము కూడా ఇస్తూ వచ్చింది. ఆదాముకి ఎప్పుడైతే ఇస్తూ వచ్చిందో ఆదాము తిని తిన్న తిన్నాడు. ఇద్దరి కళ్ళు తెరవబడ్డాయి. వారి దిగంబరులం అయిపోయాయని తెలుసుకున్నారు. తెలుసుకొని తమకు అంజూరపు ఆకులు తెచ్చుకొని తమకు కచ్చడములుగా కుట్టుకొని అవి తొడుక్కున్నారు. అవి తొడుక్కుంటూ వచ్చారు. ఎందుకు? దేవుని మహిమ వెళ్ళిపోయింది పరలోకానికి. దేవుడు వారి మీద పెట్టినటువంటి మహిమ, పాపం ఎప్పుడైతే వారిలోనికి ప్రవేశించిందో, పాపపు పండును ఎప్పుడైతే వారు తిన్నారో, లోపలికి ఎప్పుడైతే పాపం ప్రవేశిస్తూ వచ్చిందో దేవుని మహిమ పరలోకానికి అలాగా వెళ్ళిపోతూ వచ్చింది. వారు దిగంబరులు అయిపోయారు. ఇలా ఈ శరీరంతో మిగిలిపోయారు వాళ్ళు, వారి శరీరంతో మిగిలిపోయారు. కాబట్టి ఆదామవ్వలు దిగంబరులు అని చెప్పి అంజూరపు ఆకులు తెచ్చుకొని తమకు కచ్చడములుగా చేసుకొని ఉన్నారనమాట. దేవుడు ఆ దేవుడు దేవుడైన యెహోవా చల్లపూట వారితో మాట్లాడటానికి వచ్చినప్పుడు ఆదామా ఆదామా అవ్వ అవ్వ అని పిలిచినప్పుడు ఆదాము చెప్తున్నాడు, నీ స్వరం వినినప్పుడు నేను దిగంబరిగా ఉంటిని అన్నాడు. దేవుడికి ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి దేవుడు అంటున్నాడు దేవుడు అంటున్నాడు ఏమంటున్నాడు? నేను తినవద్దన్న పండుని మీరు తిన్నారా అంటూ వచ్చాడు. అప్పుడు ఆదాము అంటున్నాడు, ఏమంటున్నాడు? నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే తినమంటూ వచ్చింది. ఈ స్త్రీ తెచ్చింది కాబట్టి నేను తిన్నాను, ఈ స్త్రీ తెచ్చింది కాబట్టి నేను తిన్నాను అని చెప్పి అన్నాడు. అప్పుడు దేవుడికి అర్థమైంది, వీళ్ళు తిన్నారు, వీళ్ళు ఇక చనిపోతారు. చూడండి ఏమంటున్నాడు, చూడండి, పదిహేనవ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టెదవని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలు వేదనతో పిల్లలను కందువు, నీ భర్త అయిన భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్నేలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దన్న తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినముల నీవు దాని పంట తిందువని తిందువు, ముండ్ల తుప్పలను గచ్చపొదలు నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు, నీవు నేల నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖ చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నీవు ఏల ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మొన్నే గనుక తిరిగి మొన్నైపోదు అని చెప్పాను. చూడండి, కాబట్టి ఆదాము తన భార్య దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. చూడండి, ఎంత ప్రేమ దేవుడు ఆదాముతో అవ్వలతో మాట్లాడుతున్నాడు, సర్పంతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు సర్పముతో ఏమన్నాడంటే, సర్పానికి స్త్రీ సంతానానికి నేను వైరం కలుగు చేస్తాను, నువ్వు ప్రేరేపించావు కనుక ఆమె తింటూ వచ్చిందని నీ నీవు నిన్ను అది తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టెదవని స్త్రీ సంతానానికి సర్పము యొక్క సంతానానికి ఆయన వైరము గొడవ కలుగు చేస్తూ వచ్చాడు. అప్పటి నుండి పాము శపించబడుతూ వచ్చింది. తర్వాత స్త్రీనన్నాడు, నీ గర్భఫలాన్ని నీ నీ గర్భముని నీ మిక్కిలి హెచ్చించేదను, నువ్వు ప్రసవ వేదనతో పిల్లలను కనెదవు అంటున్నాడు దేవుడు కదా. తర్వాత ఆదాముతో అంటున్నాడు, నీవు మొన్నే గనుక తిరిగి మొన్నైపోతావు, నీవు నీ భార్య అయినటువంటి ఆ అవ్వ మాటిని తినవద్ద పండు తిన్నావు గనుక నువ్వు మొన్నే గనుక మొన్న అయిపోతావు. కాబట్టి నువ్వు నేను దేవుడు శాపము తేలే, దేవుడు వారిని శపించలేదు, వారే శాపం తెచ్చుకున్నారు. చూడండి, ఇసం తాగి డాక్టర్ దగ్గరికి వెళ్తే దాని తీవ్రతను బట్టి డాక్టర్ మాట్లాడతాడు. ఏమంటాడు? బ్రతికే అవకాశాలు ఉంటే అమ్మ బ్రతికిస్తామంటాడు, బ్రతికే అవకాశాలు లేకపోతే ఇసం పవర్ ఎక్కువైందమ్మా, ఆ ఇసము ఇంకో రెండు రోజుల్లో ఆమెను చంపేస్తుంది అంటాడు. డాక్టర్ కాదు చంపేది, ఆ విషం చంపేస్తుంది. అలాగే ఆదామవ్వల్లోనికి ప్రవేశించిన ఆ యొక్క పాపపు పండు, ఆ యొక్క పాపపు ఇసము ఆదామును తొమ్మిది వందల ముప్పై ఏళ్ళకు చంపేస్తూ వచ్చింది. కాబట్టి మరల ఆదామును శపించలేదు, కానీ ఆ ఆదిలో దేవుడు సృష్టించినప్పుడు ఎలా ప్రేమించి వచ్చాడో ఆదాము పాపములో పాప పాపంలో పడిపోయినప్పుడు కూడా, పాపము తినివేసినప్పుడు కూడా, పాపాన్ని త్రాగివేసినప్పుడు కూడా, పాపముతో ఆదాము నింపబడినప్పుడు కూడా అంతగానే ప్రేమిస్తూ వచ్చాడు. ప్రేమ మరణమంతా బలమైనది. దేవుడు ప్రేమించేవాడు, దేవుడు ద్వేషించే కాదు. దేవుడు సరిచేసేవాడు, బుద్ధి చెప్పేవాడు, సరిచేసేవాడు, చక్కపరిచేవాడు, మన బ్రతుకుల్ని బాగు చేసేవాడు దేవుడు. మానవులు చేయలేరు. కాబట్టి నువ్వు నేను దేవుడు ప్రేమను తెలుసుకోవాలా, దేవుని మంచితనాన్ని తెలుసుకోవాలా. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ముప్పై ఒకటి మూడు ఇరవై ఒకటి, దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. చర్మంతో చొక్కాయలు చేస్తూ వచ్చాడు. చర్మంతో తెలిసే ఒక జంతువును చంపి దాని చర్మము తీసి ఆ చర్మముతో చొక్కాయల్ని చేస్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలా, దేవుని యొక్క ప్రేమను తెలుసుకోవాలా. కాబట్టి నువ్వు నేను దేవుడు ప్రేమను తెలుసుకొని, దేవుడు మంచితనాన్ని తెలుసుకొని ఆ రీతిగా మనము దేవుని కొరకు జీవించాలి. చూడండి, ఆదాములోనికి ప్రవేశించిన ఆ యొక్క చెడుతనాన్ని, ఆ యొక్క పాపమును కడుగుట కొరకై దేవుడు తన సొంత కుమారుడైన యేసు ప్రభువారిని లోకానికి పంపిస్తూ వచ్చాడు. లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయం. దేవుడు ఆదాము వలన ప్రేమించి వాళ్ళకున్న పాపాన్ని, వారిలోనికి ప్రవేశించిన పాపాన్ని కడుగుట కొరకై ఆదాము వలనే తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని పంపిస్తూ వచ్చాడు. చూడండి, మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆరో నెలలో గాబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. శుభ ప్రభువు నీకు. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనము ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై ఉండి సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములో ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. చూడండి, కాబట్టి ఈ యేసు ప్రభువారిని ఈ లోకానికి పంపించటానికి ఇష్టపడ్డాడు. ఎందుకు? ఆదామవ్వల్లోనికి ప్రవేశించిన ఆ పాపాన్ని దేవుని కుమారుడైన యేసు ప్రభు రక్తమే కడుగుతుంది, యేసు ప్రభు వారి రక్తమే శుద్ధి చేస్తుంది అనమాట.
ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష కపట ఈర్ష పాతాళమంత కఠోరమైనది. ఈ ఈర్ష స్వభావాన్ని కడుగుటకు, ఈ ఈర్షను మన నుండి తొలగించుటకు ఏ తన దేవుడు తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపిస్తున్నాడు. కాబట్టి దేవుడు ప్రేమ మనం అర్థం చేసుకోవాలి. నా ఎక్కడుండో చూడండి, గలిలయలోని నజరేతులో ఉన్న మరియమ్మ దగ్గరకు పంపిస్తూ వచ్చాడు. నజరేతులోని గలిలయలోని నజరేతులో ఉన్న కన్యక యొద్దకు దేవుడు పంపిస్తూ వచ్చాడు. పంపించి ఆమెతో చెప్తున్నాడు, ఆ దయాప్రాప్తురాల, నీకు శుభము, సర్వోన్నతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. కాబట్టి చూడండి ఏమంటున్నాడు ఇప్పుడు, ముప్పై ఒకటో వచనం, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదవు, ఆయన గొప్పవాడై ఉండి సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును ఏలును ఆయన రాజ్యం అంతములేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరుగని దానిను ఇది ఎలాగు జరుగునని ఆ దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అంటున్నాడు. కాబట్టి మరియతో మాట్లాడినప్పుడు ఏమంటున్నాడంటే, దయాప్రాప్తురాల, నీకు శుభమవునుగాక, సర్వోన్నతుడైన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నువ్వు కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు, ఆయన పెరిగి పెద్దవాడై తన దావి తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన త యాకోబు వంశస్థులనైన యుగయుగాలు ఏలును, ఆయన ఆయన దావీదు యొక్క సింహాసనమును సంపాదించుకొనును, ఆయన రాజ్యము అంతములేనిదై యుగ యుగాలు పరిపాలనించునని చెప్తూ వచ్చాడు. మరియమ్మ ఈ మాటలు వినగానే, నేను పురుషుణ్ణి ఎరుగున దాన్నయ్యా, నాకెలా పిల్లగాడు పుడతాడు, ఎలాగైనా గొప్పవాడవుతాడు, ఎలాగ దావీదు సింహాసనాన్ని ఆయన స్వతంత్రించుకుంటాడని అడిగినప్పుడు ఆ ఆ దూత గాబ్రియేలు దూత చెప్తుంది, నీవు నిన్ను సర్వోన్నతుడైన సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్మును, పుట్టబోవు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడునని చెప్తుంది అనమాట. కాబట్టి దేవుడు ప్రేమించేవాడు, సాతానుడు ద్వేషించేవాడు. ప్రేమ దేవునిదే, హేర్స సాతానుదే. అందరూ ఈనాడు హేర్సనే ఉపయోగించుకుంటున్నారు, ప్రేమను ఎవరూ ఉపయోగించుకోవట్లేదు. ఎందుకు? హేర్స హేర్స బాగా పనిచేస్తుంది. కాబట్టి హేర్సను కడుగుటకే దేవుడు తన సొంత కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని పంపుతూ వచ్చాడు. ప్రేమ మరణమంత బలమైనది, హీర్స పాతాళమంత కఠోరమైనది. హీర్స కీడు చేసేది, హీర్స పాడు చేసేది, హీర్స నాశనం చేసేది, హీర్స బాధ కలిగించేది. ప్రేమ సంతోషపరిచేది, ప్రేమ ఆనందపరిచేది, ప్రేమ ఉల్లాసపరిచేది, ప్రేమ బాగు చేసేది, ప్రేమ మేలు చేసేది అనమాట. అందుకనే దేవుడు అంటున్నాడు, నా బిడ్డలుగా మీరు ప్రేమ కలిగి ఉండండి, నా బిడ్డలుగా మీరు ప్రేమ కలిగి ఉండండి అంటున్నాడు. చూడండి, మత్తయి సువార్తలో దేవుడు చెప్తున్నాడు యోసేపుతో, మత్తయి సువార్త మొదటి అధ్యాయము మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజల్ని వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. చూడండి, కాబట్టి దేవుడు యేసు ప్రభువారు ఆమె ఒక కుమారుని కనును, ఆరి ప్రజల్ని వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదవని యోసేపుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యోసేపు మరియమ్మ ఈ గలిలయలోని నజరేతులో చాలా మంచిదని చెప్పారు. నేను వివాహం చేసుకునే తర్వాత ఆమె గర్భవతిగా ఉంటూ వచ్చింది, ఆమె గర్భం ధరిస్తూ వచ్చింది. ఈమె ఒక చెడ్డదనుకుంటా, నేను నీతిమంతుని గనుక ఆమెను అవమానపరచకుండా నేను ఆమె విషయమై నేను న్యాయం చేసేదనని ఆయన తనలో తాను ఆలోచించుకుంటుండగా దేవుడు పరలోకము నుండి స్వప్నములో ఉన్నటువంటి దావీదు దా యోసేపుతో మాట్లాడుతూ వచ్చాడు. దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నీవు భయపడవద్దు. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగింది. ఆమె పుట్టబో శిశువు పరిశుద్ధుడై ఉంటాడు. ఆయన వారి ప్రజల్ని ఆయన పరిశుద్ధపరచును గనుక, ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టిదమంటూ వచ్చాడు. కాబట్టి దేవుడు, దేవుని యొక్క కుమారుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఆ ఏదేను తోటలో మానవులకి మన పితరుడు, మన ఆది ఆదాము అయినటువంటి వాళ్ళలోనికి, ఆది అవ్వ అయినటువంటి ఆమెలోనికి ఆ యొక్క పాపము ప్రవేశించినప్పుడు ఆ యొక్క పాపాన్ని మరలా బయటికి తీసుటకు, ఆ యొక్క పాపాన్ని కడుగుటకు దేవుడు తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని పంపించాడు. యేసు ప్రభువారు అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆయన్ని లోకానికి దేవుడు మన ఏదైనా తోటలో ఆదామవ్వల్లోనికి ప్రవేశించిన ఆ యొక్క పాపాన్ని మరలా బయటకు తీసుటకు, మనలో నుంచి తుడిసివేయుటకు, మనలో నుంచి కడిగివేయుటకు తన సొంత కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని లోకానికి దేవుడు పంపిస్తూ వచ్చాడు. కాబట్టి మనం ప్రేమ కలిగి ఉండాలి, హీర్సను సంపాలి, ఈర్సను యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలి. హీర్స కీడు చేసేది. హీర్స ఎవరన్నా బాగుంటే ఇష్టపడదు, ఎవరన్నా మనకన్నా గొప్పవారుగా ఉంటే ఇష్టపడదు. హీర్స ఎంతో కీడు చేసే లక్షణం కలిగింది. అందుకనే దే దేవుని వాక్యంలో పరమ <clears throat> ప్రసంగి గ్రంథంలో అంటుంది, ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో, ప్రేమ మరణమంత బలమైనది, హీర్స పాతాళమంత కఠోరమైనది. ఈ హీర్సను మనం కడుక్కోవాలా. హీర్స స్వభావం కలిగిన వారు పరలోకానికి రారు, పరలోకానికి ప్రవేశించరు. వారు ఎంతకాలము దేవుని ప్రజలతో ఉన్నా వారు వాళ్ళు నరకానికి పోవాల్సిన వారే కానీ పరలోకానికి రారనమాట. కాబట్టి ఏ మనలో ప్రేమను అధికం చేసుకోవాలా, హీర్సను యేసు ప్రభు రక్తంలో మనం కడుక్కోవాలి. చూడండి, ప్రేమ గురించి తన శిశువులతో యేసు ప్రభు వారు మాట్లాడతాడు. చూడండి, తన ప్రేమ గురించి యేసు ప్రభు వారు యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో మాట్లాడతాడు. చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయములో యోహాను సువార్త ముప్పై నాలుగు ముప్పై ఐదు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించి ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారైన ఎడల దీన్ని బట్టి నా శిష్యులని అందరూ తెలుసుకుందరు. కాబట్టి వారికి ప్రేమ నేర్పిస్తున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించులాగున మీరును ఒకరినొకరు ప్రేమించుకోండి. దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడు? ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు. మనల్ని ప్రేమించాడు కనుక ఒకటి తక్కువ నలభై కొరడ దెబ్బలు తిన్నాడు. మనల్ని ప్రేమించాడు కనుక ముఖం మీద ఉమ్ము వేపించుకున్నాడు. మనల్ని ప్రేమించాడు కనుక చెంపల పెరికి వేయబడ్డాడు. మనల్ని ప్రేమించాడు కనుక తలలో ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. మనల్ని ప్రేమించాడు గనుక రెండు చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. నేను మిమ్మల్ని ప్రేమించులాగున మీరును ఒకరినొకరు ప్రేమించండి. కాబట్టి మనందరము ప్రేమ కలిగి దేవుని ఆశీర్వాదాలు మనం పొందాలి. ప్రేమను సంపాదించుకుంటూ మన పొరుగు వారిని, మన ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తూ, మన ఇరుగు పొరుగు వారు ఎంత దుర్మార్గులుగా దుష్టులుగా ఉన్నప్పటికను దేవుని వాక్య ప్రకారం మనల్ని ప్రేమించాలి. వారిని ప్రేమ కలిగి ఉండండి అంటున్నాడు. కాబట్టి ప్రేమ కలిగి మనం ఇతరులను ప్రేమిస్తూ మనము దేవుని చేత దీవించబడదుంగాక. Amen. Praise Lord, praise Lord, praise Lord. దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.